శ్రోతలందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బాలాజీ తోటలో ఉన్నాము. ఫీల్డ్ 20 గుంటలు వేసాడు. మన యశిక శ్రీరామ Seeds కంపెనీ యశిక మనకి ఇక్కడ షెరీపురం విలేజ్లో వేసాడండి. ఒకసారి రైతు మాటల్లో మన వెరైటీ ఎట్లుంది, మన కంపెనీ వెరైటీ, మన యశిక వెరైటీ ఈ ఏరియాలో ఉన్న వెరైటీలతో పోల్చుకుంటే మన వెరైటీకి అడ్వాంటేజెస్ ఏమున్నాయి ఏంటి అనేది ఒకసారి రైతు మాటల్లో మనం ఇద్దాం. అన్న ఒకసారి మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు బాలాజీ,
ఓకే ఓకే, మీ విలేజ్ అన్న? చెవిటితండ.
చౌటుతండ, చేరిపురం, గార్లా మండలం, మొబ్బా డిస్టిక్.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు మీరు తీసుకొచ్చిన కంపెనీ ఇత్తనం పేరేంది?
Yashika
Okay, company
Srirama company Yashika.
Okay, ఎట్లుంది ఏంటి కాయ సైజు కానీ ఫ్రూట్ కానీ మీకు ఏమనిపిస్తుంది?
బాగుంది సార్. ఇది మేము గత సంవత్సరం పోలిస్తే ఈ సంవత్సరం బాగుంది.
ఓకే
కాయ కూడా రెడ్గా ఉంది, సైజ్ వస్తుంది, బ్రాంచెస్ వస్తుంది, ప్రాబ్లమ్స్ ఏం లేదు.
ఓకే ఓకే ఓకే,
గ్రోతింగ్ కూడా బాగానే వస్తుంది సార్. దీనికి
లాస్ట్ వరకు కూడా గింజ మీకు లాస్ట్ వరకు కూడా ఉందా, ఎట్లా అనిపిస్తుంది?
గింజ కూడా బాగానే ఉంది, సైజ్ ఉంది, కాయ కూడా దృఢంగా ఉంది, గింజ లోపల బాగున్నాయి, మనకు బరువు వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంది.
ఓకే okay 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 okay
మేము గత మిరపకాయలు పోలిస్తే ఇట్లా లేదు.
ఓకే. ఇప్పుడు మీకు మీరు అంతకుముందు ఒక 15-20 సంవత్సరాల నుంచి చేస్తుంటారు కదా, ఇప్పుడు చేసిన దాంట్లో మీకు ఇత్తనంలో ఏం చేంజెస్ అనిపించినాయి?
అవును.
అంటే మీకు ఇప్పుడు సైడ్ బ్రాంచెస్ రావటమా, కాయ లెంత్ రావటమా, మీ మాటలు ఒకసారి చెప్పండి.
అయితే ఒక చిన్న మాట సార్, అయితే నేను ఈ వెరైటీ నేను వేసుకునేవాడిని కాదు, నేను ఏరే అదనంగా Seeds వేసేవాళ్ళం, కానీ నష్టపోయేవాడిని.
Okay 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 okay
so నేను మా ఫ్రెండ్ ద్వారా నేను షాప్కి వెళ్తే మా ఫ్రెండ్ మోటివేషన్ చెప్పి యశికా Seeds అనేసి మీరు పెట్టండి, దీని రిజల్ట్ బాగుంటుంది అనేసి అనడం వల్ల నేను యశికాకి ఫస్ట్ నేను నమ్మలే, నా ఫ్రెండ్స్తో నేను నమ్ముకున్నా.
okay okay
ఎందుకంటే ఈ Seeds ఒకసారి పెట్టండి, ఈ వెరైటీస్ వెరైటీగా పెడితే మీకు దిగుబడి వస్తుంది అనేసి అనడం వల్ల నేను అతను మా ఫ్రెండ్స్ కూడా ఛాలెంజ్ చేయడం వల్ల ఈ విత్తనాలు వేసిన అండి.
ఓకే
మనకు రిజల్ట్ కూడా బాగానే ఉంది.
ఓకే.
దీన్ని మనకు తోటి రైతులు కూడా Seeds ఒకసారి పెట్టండి, ఈ వెరైటీస్ వెరైటీగా పెడితే మీకు దిగుబడి వస్తుంది.